నా యొక్క ఢిల్లీ వారి కచేరికి వచ్చిన కారణమేమయ్యా గురువులయ్య గారు?
అలాగనే ఆలకించడమయ్యా. వీర కుమార గురువుకి వెళ్తున్న గురువు కానుకుల చల్లగట్టినావా, గురువుకి వెళ్తున్న గురువు కానుకులు చల్లగట్టినావా. అయ్యా టిప్పుల సుల్తాన్, ఈ గురువుకి వెళ్తున్న చల్ల కానుకలన్నీ చల్లగట్టి ఉన్నావేమిరా?
ఆహా, అటువంటి కానుకలో తెలపండియా గురువులయ్య గారు.
అలాగనే ఆలకించమను. మోటి అండు రాముచ్చ కానుకలు చల్లగట్టావలరా, నాలుగండు రా నల్ల కానుకలు చల్లగట్ట, ఆరు అండు రా ఎండు కానుకలు చల్లగట్ట, పది అండు రా పట్టు కానుకలు చల్లగట్ట. అయ్యా టిప్పుల సుల్తాన్, మూడు ఏళ్ళ ముచ్చ కానుకలు, నాలుగేళ్ల నల్ల కానుకలు, ఏడు ఏళ్ళ ఎండి కానుకలు, పది ఏళ్ళ పాదు కానుకలు చెల్లగట్టి ఉన్నావు.
ఆహా గురువులయ్య గారు, అవును, ఆహా అవును, ఆహా గురువులయ్య గారు, నా దౌలత్తు దర్బారు వల్ల మర్చి ఉంటిని, ఇప్పుడే చల్లగట్టదని కనుక్కోండి అయ్యా గురువులయ్య గారు.
అవును, అలాగనయ్యా.
ఆహా చల్ల వీరరా భారత వీరు కుమార యువరమ్మ గెలిపాను చల్లగట్టదా చల్లగట్టదా గురువులయ్య గారు. నేను మూడు ఏళ్ళు రాముచ్చు కానీ కళ్ళ చల్లగట్టేదనయ్యా నేను. నాలుగేళ్ళు రా నల్ల కానీ కళ్ళ చల్లగట్టినాను నేను. ఏడు ఏళ్ళయ్యా ఎండు కానీ కళ్ళ చల్లగట్టదాను నేను. పది ఏళ్ళయ్యా పాతి కానీ కళ్ళ చల్లగట్టదాను నేను. స్వామి గురువులయ్య గారు,
అయ్యా గోల బక్కీర్, ఈ క్షణమే
ఈ క్షణమే నీవు కోరినట్టుగా మూడు ఏళ్ళు ముచ్చు కానుకలు ఇంకా పది ఏళ్ళు పాతి కానుకలు చల్లగట్టి ఉన్నాను స్వామి గురువులయ్య గారు.
ఇప్పుడు అతను కాక
ఇంకేమి కావాలో కోరుకోండి స్వామి గురువులయ్య గారు.
అలాగే ఆలకించమను. నలభై పుట్లు నల్ల మందు ఈ నమ కావాలరా, యాభై పుట్లు ఎర్ర మందుల ఈ నమ కావాలరా, యాభై పుట్ల ఎర్ర మందుల ఈ నమ కావాలి. అయ్యా టిప్పుల సుల్తాన్, యాభై పుట్లు ఎర్ర మందులు, నలభై పుట్లు నల్ల మందులు, రాసులు రాసులు ఇనాము కావాలన్న నాకు.
అవును, ఆహా ఆహా నీవు కోరినట్టుగా ఇప్పుడే ఈ నామ చేతనయ్యా గురువులయ్య గారు. ఆహా, మరి యాభై బొట్లు ఎర్ర మందు లేగి నమలిచ్చాను స్వామి. మరి నలభై బుట్ల నల్ల మందు లేగి నమలిచ్చాను స్వామి. నా వద్ద నుండి రాజపరాజుతో ఈ నమలిచ్చాను నీకు స్వామి గురువులయ్య గారు.
ఏ గోల ఫకీర్
నీవు కోరినట్టుగానే నలభై బుట్లు నల్ల మందులు, ఎనభై బుట్లు ఎర్ర మందు నా వద్దన రాజాపరాజులతో వినామలిస్తున్నాను.
సరే
ఇంకేమ కావాలో కోరుకోండి స్వామి గురువులయ్య గారు.
ఒరే ఐ వంక మెట్ట నల్ల రాళ్ళు ఈ నామ కావాలరా. ఏ వద్ద నుండి సిపాయి బాలులే ఈ నామ కావాలి. ఏ వద్ద నుండి రాజాపురాజులే ఈ నామ కావాలి. అయ్యా టిప్పుల్ సుల్తాన్, వంక మట్ట నల్లరాలు కట్టి నామ కావాలను.
ఓహో,
నీ వద్ద నుండి సిపాయి బాలులు నామ కావాలను.
అవును,
నీ వద్ద నుండి రాజాపరాజులందరూ నాకు నామ కావాలయ్యా.
ఈ క్షణమే ఇచ్చేది తీసుకోండి అయ్యా గురువులయ్య గారు. ఆహా, దండమయ్యా పది వేలు దండాలు గురువులయ్య గారు మీకు. మరి వంక మిట్ట నల్ల రేగ నమలిచ్చాను నీకు. నా వద్ద నుండి సిపాయి బిడ్డలంతకి నమలిచ్చాను నీకు. ఆహా గురువులయ్య గారు, నీవు కోరినట్టుగానే వంక మిట్ట నల్లరేగడగట్టు వినామలిస్తున్నాను.
సరే
నా చెంతన పనిచేసే సిపాయి బిడ్డలతో నీకు నామలిస్తున్నాను. ఏయ్ అగ్గి సిపాయిలారా,
మహారాజా వాడు లావే.
ఎట్లా వాళ్ళైనా కావాలే,
ఏం పారెడ్డి రాజుగారు,
ఏయ్ ఈ రోజు నుంచి మీరు మా గురువులయ్య గారికి బానిసలు.
బానిసలు.
అవును, వారు ఏం పనులు చెప్తే ఆ పనులు చేసి నాకు గొప్పగా పేరు దండయ్యా సిపాయి బాలలారా.
అన్నం పెడతారు కదా,
అన్నానికి కుదవ ఉండదులే.
అన్నం పెట్టి ఏం పని అన్నా చెప్పనీలే.
సరే.
ఏ
రెయ్యి పని చెప్పకూడదు నాకు, రెయ్యి పని చెప్పకూడదు.
ఏమే?
పగులు మధ్యాహ్నం పన్నెండు వరకు పని చెప్పకూడదు. ఒంటి గంట కాటి నుంచి నాలుగు గంటల వరకు టీ తాగే టైము, ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మగం కడుక్కుండే టైము. మళ్ళీ మిగతా ఏమన్నా టైం ఉంటే చెప్పమను.
టిప్పుల్ టిప్పుల్ సుల్తాన్, ఈ డక్కర్లా ఈయన తరిమే, ఈ నా కొంపలోనే ఉంచు,
ఎలా
ఏయ్ ఈడ సిపాయిలకంతా అగ్గి సిపాయి ఈడ.
అగ్గి సిపాయి నేనా?
అందుకని ఎర్రగా ఉండేది.
ఎల్దీతేనేమో అగ్గి అగ్గి పెట్టా,
అగ్గిపెట్టి కాదరా నిన్ను పేరు అగ్గి అగ్గి సిపాయి దా.
అగ్గి సిపాయి నేను. ఈడ దోమ సిపాయి
నాకు అన్నం దండిగా పెట్టుకుని నేను వెళ్తా.
ఏ గుడ్డి సిపాయిని పిలుచు, గుడ్డి సిపాయిని.
ఉండాలి, బాగుందిలే. ఏ గుడ్డి సిపాయి ఇదే కూడు బాబు సిపాయి ఇదే.
ఈ పొద్దు నుంచి మన ముగ్గురు ఆయనకు బానిసలు.
సరే.
మంతా ఆయనకు అమ్మేసినాడు.
అవునా?
ఆయన చెప్పిన పని మనం చేసుకోవాలా.
చేసుకున్నాంలే.
బట్టలు చింపుకుండేది అట్లాంటివంతా చేయకూడదు.
చేయండి.
సరే,
నీకేంది కావాలి అడుగు.
ఏం కావాలి నీకు?
అయ్యా గురువులయ్య గారు, నాకు చల్లగా సెలవులు ఇచ్చినా నేను తక్షణమే ఆ జహనంకు చేరవచ్చేదను.
అలాగనే వెళ్ళవరావయ్యా.
నాకు మంచి పేరు తేవండి.
అలాగనయ్యా
చేస్తాంలేపా.
ఒరే రాండి నాయనా, రాండి నాయనా, సిపాయి ఒకటి రెండు మూడు అమడల్లా గోకుల, రెండు మూడు ఐదు అమడల్లా గోకుల, ఎంటినట్టు ఏడు అమడల్లా గోకుల, వంక మిట్ట నల్లరాళ్ళ గట్టు చేరవచ్చి. సిపాయి బాలలారా రారా,
మహారాజా.
వచ్చినా
మహారాజా,
మహారాజా చెప్పండి.
ఈడికెందుకు కొంచెం నామ తెలుసు ఉన్నదా?
ఎందుకయ్యా?
ఎందుకు?
మాట్లాడతాను కదా.
ఏమన్నా కావాలంటే అడుగు.
అడుగుతా అడుగుతా.
సరేలే.
కేవనా తీ గోష్ హోనా దవా హోనా
డబ్బా పోనా
ఎవరిని అడిగే తెలదు నీకా? నన్ను అడుగు, నేను చెప్తా.
గోష్ బడే గోష్ హోనా
బడే ఘోష్
బడో
ఖాతా కే తుమ్
కట్టి
కట్టి
తుమ్ము
నువ్వు నీవు
కత్తి హేక తుమ్మి.
తొమ్మిది.
ఏమి చేయాలని తెలుసు ఉన్నదా?
ఏమి చేయాలయ్యా?
ఈ వంక మిట్ట నల్ల రాళ్ళగట్టంతా సరం తాలి ఈ కలియుగములాలి అనేటువంటి ఉక్కు చెరుగుల పంట పెట్టవలను.
సదరము దోలి అలాగనే పెడదామయ్యా.
ఎలాగనే పెడదామా?
సరే
వంక మిట్ట నల్ల రాళ్ళు గట్టు సదరమ్ము తాళలేరా. వంక మిట్ట నల్ల రాళ్ళు గట్టు సదరం ఉక్కు చెరుగుల పంటలు పెట్టి పేరు ఉక్కు చెరుగుల పేరు పెట్టు పంటలు. ఏ బాలులారా, ఈ యొక్క వంక మిట్ట నల్ల రాళ్ళు గట్టంతా సదరం తోలి ఈ కలియుగములో అనేటువంటి ఉప్పు ఉక్కు సరుగుల పంట పెట్టి ఉన్నాం కదా, దీనికి ఏ రీతిగా కావాలడం వల్ల తెలుసు ఉన్నదా?
మహారాజా, సదరము దోలి పెట్టి ఉన్నాము కదా, ఏ రీతిగానయ్యా?
వినా సీమ దోమ లోనికి రాక కావులుండవలరా, ఆవు దూడ లోనికి రాక కావులుండవలరా మీరు. సీమ దోమ లోనికి రాక కావులుండవలరా మీరు.
ఓర సిపాయి వాళ్ళారా, ఈ యొక్క పంటకు సీమ దోమ లోనికి రాక, ఆవు దూడ దోనికి రాక ఖచ్చితంగా కావాలండవలను.
మహారాజా పంటకు ఆహా రాక సరే కావులుంటాములే,
ఉండండి.
నువ్వు ఆపకపో. ఇలా ఇక్కడి నుంచి వచ్చేటివి ఏంటివి లోపలికి రాకుండా పంట పొలాలకు కావులుందాం మనం. పారాహుషా పారాహుషా తూర్పమ్మ పరమటమ్మ ఉత్తరమ్మ దచ్చనమ్మ పారాహుషా. అదా ఇట్లా కావులుండే సంగతి ఆయనకి తెలిసిందనుకో ఇద్దరికి పొట్టు పెరికేస్తాడు గ్యారంటీ కదా.
అదేమో గ్యారంటీ.
బాగా కావాలందమ్మా. ఏయ్ ఒరే భారత వీర కుమార్ కబురం మొదలు పేద మేము. ఒరే కావులుండేదా కావులుండేదా సిపాయి బాలులే మేము. ఒరే ఆవు దూడలోనికి రాక కావులు ఉండేదమో మేము. ఒరే సీమ దోమాలోనికి రాక కావులుండేదామో మేము. ఒరే కావులుండేదా కావులుండేదా సిపాయి బాలులే మేము. ఏం కావులుంటివా?
నన్ను తీసేసిందా?
ఓ
ఏమి ఏ సిపాయి బాలులారా, ఏమి పంటలంతా నాశనం అయిపోయిన కారణము?
ఇప్పుడు మాకు ఓపుకున్నంత వరకు కావులున్నామా. ఈడు బాగా ఫుల్గా తిన్నాడు, నైంటీ పీకినాడు.
నైంటీ ముందు తాగినావు నువ్వు.
ముందు కాదు నైంటీ అదే కదా. ఆద మనిషి నిద్రపోయినాము ఏంటో వచ్చి మేసేసి పోతాండే రెయ్యి రెయ్యి.
ఏమిరా ఏంటి బాబే
ఏమో
ఏమో మాకు జ్ఞాపం లేదు.
ఏందో ఇట్లా ఇట్లా ఎగురుతా అండి, ఇట్లా ఇట్లా
అట్లట్లే గుర్తుండా? ఏమిరా అవి మీరు చూడలేదా?
చూడు ఇట్లా రెక్కలు ఉంటాయి.
లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్.
లచ్చక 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 లచ్చక
గుర్రాలు గుర్రాలు వచ్చి తినేసిపోతాంట.
గుర్రాలు వచ్చి తినేసిపోతున్నాయా? అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏమి?
పైన నుంచి దిగుతాయి దినాము, మళ్ళా తినేసి వెళ్ళిపోతాయి
అవునా, ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏమి దాని కథరా?
దేవలోకం నుంచే.
ఏ ఇప్పుడే నేను నేర్చిన మంత్రతంత్ర విద్యలతో ఏమి ఇప్పుడే ఆ యొక్క దేవలోకం నుంచి ఉన్న గుర్రం పిల్లను బంధించవలను.
అలాగేనప్పా.
ఏమేమి విద్యలు నేర్చుకున్నాను తెలుసునా?
ఏమేమి విద్యలయ్యా?
ఎండి స్తంభ, జలస్తంభ, ఇంద్రజ్వాల, మహేంద్రజ్వాల.
వెండి స్తంభ, జలస్తంభ, ఇంద్రజ్వాల, మహేంద్రజ్వాల.
ఏమిరా
పట్టించుకోద్దు అట్లాంటివి.
అష్ట రాఘవ, ఇటువంటి విద్యలు నేర్చి ఆ గుర్రం పిల్లను బట్టి బంధించి ఉన్నాం కదా.
మహేంద్ర అష్ట లాఘవ నేర్చి. అవును.
ఇప్పుడు ఈ గుర్రం పిల్లను మన రాజ్యంలో పెట్టుకున్న ప్రయోజనమేమి?
ప్రయోజనం ఏముంది?
అవును, ఇప్పుడే ఏమి
చలి అవుతుందా? సరే,
మేము అన్నదమ్ములు, నువ్వే
ఇట్లానే ఇట్లానే చాలు, నువ్వు బాగా స్టడీగా ఉండు.
మనము
అన్నదమ్ములు.
ఒక గ్రామం
మనము
ఒక
ఒక గ్రామం.
ఒక గ్రామంలో, మళ్ళా ఒక పంచాయతీ వాళ్ళు, మళ్ళా
గ్రామంలో ఒక పంచాయతీ, ఒక పులిమేర,
ఒక పొలిమేర వాళ్ళు, మళ్ళా ఒక సచివాలయము, మళ్ళా చేను పక్కన చేను వాళ్ళు.
ఒక చర్చిలో, ఒక చేను కాడి చేను.
మేము అంత బాగా కలిసి ఉండాలంపా.
ఏ ఇప్పుడే ఈ గుర్రం పిల్లను కొనగల సమర్థుడు ఎవరన్నా ఉన్నారో మనకి విచారించురా.
ఇటువంటి గుర్రపిల్లను కొనగల సమర్థుడు, ధనము ధాన్యము రొక్కము ద్రోచము దండిగా కలిగిన వాడు ఆ యొక్క ఢిల్లీ వేరు కచ్చేరి వేలు టిప్పుల సుల్తాన్ అయితే మీ యొక్క గుర్రాన్ని కొనగలిగి ఏమి ఏమైతుంది?
ఎలాగైనా బయలుదేరదామా? ఒరే తాను ఉంటే తన మాలు వల్ల గోగుల గుర్రమ్మ పిల్లల.